అప్పటి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం మండలం వెంకటాయపాలెం గ్రామంలో 1996 డిసెంబర్ 29వ తేదీన ద్రాక్షారామం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఐదుగురు దళితులను హింసించి ఇద్దరకు శిరోముండనం చేసిన ఘటన అప్పట్లో సంచలనంగా మారింది. తోట త్రిమూర్తులు 3 నెలలు జైలు శిక్ష అనుభవించారు. ఈ కేసులో 28 వాళ్ళు సారీ రిపీటెడ్ ఈ కేసులో 28 ఏళ్ల పాటు ఈ కేసు విచారణ కొనసాగగా ఇప్పటి వరకు 148 సార్లు కేసు వాయిదా పడుతూ వచ్చింది. వాస్తవంగా ఈ కేసు 2018లోనే తీర్పు వెలువడాల్సి ఉండగా అప్పట్లో బాధితులు ఎస్సీలు కాదని తోట తరపు న్యాయవాదులు పిటిషన్ వేయడంతో ఇప్పటి వరకు కొనసాగింది. ఈరోజు విశాఖ ఎస్సీ ఎస్టీ కోర్టు తీర్పు శిరోముండనం కేసులో వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులతో పాటు 9 మందికి నిందితులుగా ఈరోజు విశాఖ ఎస్సీ ఎస్టీ కోర్టు 18 నెలల జైలు శిక్ష, 2 లక్షల రూపాయల జరిమానా విధించింది. ఈ సందర్భంగా పరమటకండ్రిక గ్రామంలో దళితులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలతో ఘన నివాళులు అర్పించి బాణాసంచా కాల్పులతో ఆనందం వ్యక్తం చేశారు.
జై భీమ్! జై జై భీమ్! జై భీమ్! జై జై భీమ్! జై భీమ్! జై జై భీమ్! జోహార్ జోహార్! అంబేద్కర్ జోహార్! జోహార్ జోహార్! అంబేద్కర్ జోహార్! జోహార్ జోహార్! అంబేద్కర్ జోహార్! జోహార్ జోహార్! అంబేద్కర్ జోహార్! జై భీమ్! జై జై భీమ్! జై భీమ్! జై జై భీమ్!
29 జరిగిన ఎస్సీ శిరోమండలం కేసులో మాకు ఈరోజు జరిగిన న్యాయం జరిగింది. వారికి శిక్ష పడిందని మేము అంబేద్కర్కి పాలాభిషేకం.